గైస్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మన Kisan Choice kc-1000 power weeders. So ఈరోజు అయితే మనం ఇక్కడ పవర్ వీడర్స్ ఫ్యాక్టరీకి రావడం జరిగింది. ఈరోజు అయితే మన పవర్ వీడర్స్ అయితే లోడింగ్ అయితే జరుగుతుంది. ఎలా లోడ్ చేస్తున్నారు అది చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు ప్రతి స్పేర్ పార్ట్స్ కానీ దీనికి మనకు వచ్చే kc-1000 spare parts అన్నీ ఇట్లా ట్రేస్లో ప్రతి బాక్స్లో ఏమేమి వస్తాయో అవన్నీ ఒకసారి పెట్టుకుంటున్నారు. సో అవన్నీ పెట్టిన ఈ బాక్స్ని తర్వాత ఈ వుడెన్ బాక్స్లో ప్లేస్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ప్లేస్ చేసిన దానికంటే ముందుగా ఒక క్వాలిటీ అనేది చెక్ చేసుకుంటున్నారు. అంటే ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, గేర్ బాక్స్ ఎలా పనిచేస్తుంది, అవన్నీ టెస్టింగ్ చేసుకున్న తర్వాత ఇవి లోడింగ్ అనేది జరుగుతుంది. సో ఇంత క్వాలిటీ ఇవ్వడానికి మనం కారణం ఏంటంటే మంచి ఫ్యాక్టరీలో పర్చేజ్ చేసి మరి క్వాలిటీ అనేది ఏమాత్రం రాజీ పడకుండా ఉండే ఫ్యాక్టరీస్లోనే మనం పర్చేజ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల రైతులకు కూడా మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అయితే ఇవ్వటం జరుగుతుంది.